నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ ప్రభుత్వం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతో పెద్ద ఎత్తున బెట్టింగ్లకు ప్రోత్సహిస్తున్నటువంటి అనేక మంది మీద కేసులు బుక్ చేస్తూ ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఎప్పుడైతే విదేశాల పర్యటనలో ఉన్నటువంటి నా అన్వేషణ ఎవరైతే ప్రపంచ యాత్రికుడు ఉన్నాడో ఆ అన్వేష్ ఇస్తున్నటువంటి లీడ్స్ ఆధారితంగా, మరోవైపు ఆయన పెడుతున్నటువంటి పోస్టుల ఆధారితంగా, మరోవైపు సజ్జనార్ ఎవరైతే మాజీ కమిషనర్ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి సజ్జనార్ ఆర్టీసీ చైర్మన్గా ప్రస్తుతం కొనసాగుతున్నారు. ఈయన కొంత యాక్టివ్గా ప్రోయాక్టివ్గా అందరూ ఎవరెవరైతే ఏం చేస్తారో వాళ్ళ బండారం బయట పెడుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా బెట్టింగ్స్ తోటి చాలామంది ఫ్యామిలీలు ఇప్పటికే కుదేలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి నేపథ్యం, చాలామంది వందలాది వేలాది మంది బాధితులు కూడా తెర మీదకి వస్తున్నటువంటి క్రమంలో ఈ బెట్టింగ్లను అరికట్టాలనే ఒక లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ పోలీసులు సైబర్ క్రైమ్ చట్టాలతోటి కొంత యాక్ట్స్ తోటి కొంత కేసులు నమోదు చేసి ఇక అరెస్టులు తరువాయి అంటున్నారు. మరోవైపు బన్నీ భయ్యా సన్నీ యాదవ్ కానీ, లేకుంటే ఇమ్రాన్ కానీ, లేదంటే ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ కానీ, ఇప్పుడు తాజాగా హర్షసాయి, ఇట్లా వరుస పెట్టి కేసులతోటి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కొంతమంది గతంలో బెట్టింగ్స్కు పాల్పడినటువంటి వాళ్ళు కూడా మేము చెయ్యము సారీ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. తాజాగా సురేఖ వాణి కూతురు కూడా ఆ కోవకే చెందుతుంది, ఆమె మీద కూడా కేసు బుక్ చేయాలని కూడా సజ్జనార్ తాజాగా పోస్ట్ కూడా చేశారు. సో ఓవరాల్ వ్యవహారం బెట్టింగ్స్ మాఫియా ఎట్లా పెట్టరేగుతుందో మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
ఏంటి బెట్టింగ్స్ మాఫియా పెద్ద ఎత్తున సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వాడుకొని చాలామంది దగ్గర నుంచి లక్షలాది కోట్లాది రూపాయలు దండుకోవటమే కాకుండా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి పరిస్థితి ఏంటి అంటే ఇది ఒక గతం నుంచి కూడా, అంటే ఇప్పుడు సజ్జనార్ గారు కానీ, లేదంటే కనుక నా అన్వేషణ అన్వేష్ కానీ, లేదంటే కనుక ఇప్పుడు గతంలో ఎవరైతే బెట్టింగ్స్ మీద రవి కుమార్ అనే అతను కూడా సీరియస్ కానీ కొంత డీజీపీ వరకు కంప్లైంట్స్ లేవనెత్తినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రభుత్వం కొంత హైపర్ యాక్టివ్గా కేసులు నమోదు చేస్తుంది. ఈ బెట్టింగ్ మాఫియాకి అడ్డుకట్ట పడే అవకాశాలు ఉంటాయనుకోవచ్చా?
బెట్టింగ్ మాఫియాకి అడ్డుకట్ట వేయాలి. బెట్టింగ్ అనేది నిషేధించారా లేదా ఫస్ట్ దానికి క్వశ్చన్ మార్కే ఆన్సర్ కావాలి. బెట్టింగ్ అనేది నిషేధిస్తే, నిషేధం అని అఫీషియల్గా స్టాంప్ పడితే ఏ ఏ సాఫ్ట్వేర్ కంపెనీలు అయితే ఆ యాప్స్ని తయారు చేస్తున్నారో, ఎవరెవరైతే ఆ ఎంప్లాయీస్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకొని మరి డే అండ్ నైట్ మూడు షిఫ్ట్లు వర్క్ చేస్తా ఆ కంపెనీలు పెట్టుకుంటారో, ప్రైవేట్ లిమిటెడ్ రిజిస్ట్రేషన్ కంపెనీస్ అన్నీ కూడా మూతపడితే అప్పుడు అది నిషేధింపబడిన ప్రోడక్ట్. ఒకసారి ప్రోడక్ట్ నిషేధించబడిన తర్వాత మార్కెటింగ్ అనేది ఉండదు, వీళ్ళు ప్రమోషన్స్ అనేది చేయరు. మార్కెట్లో ఉన్న వస్తువుకే ఒక ప్రమోటర్ కావాలి. ఐదర్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేదా ఏదైనా టీవీ సీరియల్ నటులు కావచ్చు, లేదా సినిమా హీరోలే కావచ్చు, who ever it is. మార్కెట్లో ప్రోడక్ట్ ఉంటేనే అవతల వాళ్ళు దాన్ని ప్రమోట్ చేస్తారు. వాళ్ళకు కూడా చెక్ రూపంలో అఫీషియల్గా క్యాష్ ఇస్తారు, అందులోనూ ట్యాక్స్ కట్ చేస్తారు, ఆ ట్యాక్స్ కూడా గవర్నమెంట్కి కడతారు. ఈ ప్రైవేట్ రిజిస్టర్డ్ కంపెనీ లేదా ఎల్ఎల్పి కానీ వీళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఫీజు కడతారు. గవర్నమెంట్కి రెంట్లు వెళ్తున్నాయి, కరెంటు బిల్లులు వెళ్తున్నాయి, వాళ్ళకి శాలరీలు వెళ్తున్నాయి, దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్లు కూడా కట్ అవుతున్నాయి. మీరు ప్రోడక్ట్ నిషేధించాలి. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి తీసుకోండి అంటే తప్పు, ఎందుకు? అది నిషేధింపబడింది. నాటు సారా తాగండి అంటే తప్పు, ఎందుకు? అది నిషేధింపబడింది. సిగరెట్ తాగండి అని ఎవడైనా చెప్తాడు, అది నిషేధింపబడలా, అది ఇంకా అమ్ముతున్నారు, అనారోగ్యం అని మాత్రం చెప్తున్నారు అంతే. మందు తాగొద్దు నిషేధం అని ఎవడో చెప్పాల, ప్రమోట్ చేసే వాళ్ళు చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ కూడా మీరు నిషేధిస్తే, నిషేధించబడిన తర్వాత కూడా ఎవడైనా ప్రమోట్ చేస్తే అప్పుడు వాడి మీద కేసు వేయాలి.
కానీ కేంద్ర ప్రభుత్వం నిషేధించిందా బెట్టింగ్ యాప్స్ని ఇప్పటిదాకా?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఎలా ఉందంటే వీ ఈ కంపెనీ పెట్టినందుకు అవతలోడు ఆత్మహత్య చేసుకోవట్లా, ఈ ప్రోడక్ట్ మార్కెట్లో ఉన్నందుకు అవతలోడు ఆత్మహత్య చేసుకోవట్లా, వీడు వాడండి అని చెప్పినందుకే వాడు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని డైవర్ట్ చేసేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్కి. This is what happening.
అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ తప్పు కాదంటారా ఇక్కడ?
ఇన్ఫ్లుయెన్సర్స్ తప్పు అంటే సి ఆరు వారాల్లో వికసించే వంటి ఛాయ అని చెప్పి ఇప్పటికీ అరవై ఏళ్ళ నుంచి హీరోయిన్లు చెబుతున్నారు, ఎవరికీ రావట్లా. కేసు వేస్తే ఇండియా ఇండియా మొత్తం కేసు వేయాలి చెప్పాలి అని. బట్ they know that ఒక ప్రోడక్ట్ ప్రమోట్ చేయడానికి ఇలాంటి జిమ్మిక్స్ వాడతారు. ఇలా ముంచి అలా తీస్తే తలతల్లాడే తెలుపు ఇప్పటివరకు ఏ బట్టకి రాలా. కానీ ఆ యాడ్స్కి మన వాళ్ళు అలవాటు అయిపోయారు, ఎవరో ఒకరు అలా ప్రమోట్ చేసే వాళ్ళు ఉంటారులే అని. కంపెనీస్ కూడా ఎందుకు అలా ప్రమోటర్స్తో ప్రమోట్ చేపిస్తాయి అంటే వాళ్ళు చెబితే నలుగురు వింటారు కొంటారు అని. కంపెనీ ప్రోడక్ట్
కాదు కాదు, ఇక్కడ ప్రోడక్ట్ మీరు చెప్తున్నటువంటి కంపారిజన్లో ఏ వాషింగ్ పౌడరు లేదంటే ఒక బట్టలు ఉతికే సోపు ఇట్లాంటివి పర్లేదు, కానీ ఫేర్ ఫేర్ అంటే మన ఫేర్నెస్ క్రీమ్స్ ఇట్లాంటివి పర్లేదు, కానీ ఇది ఏకంగా కుటుంబాలను చిన్న భిన్నం చేసి అసలు కాదు కాదు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని బెట్టింగ్ యాప్స్ ఎవరికి తెలియనటువంటి బెట్టింగ్స్, ఫర్ ఎగ్జాంపుల్ నాకు కూడా ఏ ఒక్క యాప్ తెలియదు, వాళ్ళు అక్కడ ఇన్స్టా రీల్స్లో వాళ్ళు ప్రమోట్ చేస్తుంటేనే అది తెలుస్తుంది, ఏంటి ఈమె దీని గురించి చెప్తున్నారని చూసి మనకి ఐదు లక్షలు పెడితే అదే ఐదు రూపాయలు పెడితే యాభై రూపాయలు వస్తాను, లేకుంటే యాభై రూపాయలు పెడితే ఐదు వేలు యాభై వేలు వస్తాను, ఇట్లా అత్యాశకు పోయి కొంతమంది పెట్టి పోగొట్టుకునేటువంటి వాళ్ళు ఉంటారు.
మందు కూడా కుటుంబాలను చిన్న భిన్నం చేస్తుంది.
ఇది ఆల్ ఆల్రెడీ అది అది ఒక రకంగా చెప్పాలంటే జూదంలాగా కాదంటారా?
True, exactly. Now again I come to the influencers. First ఎప్పుడైనా సరే పెద్ద పెద్ద సినిమా స్టార్లు ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెటింగ్ అవుతుంది, తర్వాత నేషనల్ లెవెల్లో మార్కెట్ అవుతుంది, ఆ తర్వాత లోకల్ లెవెల్లో మార్కెట్ అవుతుంది. We influence అందరు లోకల్ లెవెల్స్. Now ఇంటర్నే నేషనల్ లెవెల్కి వద్దాం, ఇంటర్నేషనల్ లెవెల్ చెప్తా. ఇంటర్నేషనల్ లెవెల్లో మీకు నేషనల్ టోర్నమెంట్స్ ఎప్పుడన్నా అయ్యేటప్పుడు కూడా ఆ వెనకాల స్ట్రిప్స్ మీద Betway dot com, I dream I eleven dream eleven dot com అని ఏవేవో ఉంటాయి, ఓకేనా?
అవును.
అవన్నీ ఇప్పుడు మన దగ్గర నిషేధం అంటే నువ్వు ఆ ప్రోగ్రామ్ టెలికాస్ట్ చేసేటప్పుడు వాటిని బ్లర్ అయ్యాలి, లేదా అది టెలికాస్ట్ చేయడం మానేయాలి. అది దాన్ని చూసి ఇంటర్నేషనల్ లెవెల్లో వచ్చేది చూసి ఫస్ట్ ఇన్ఫ్లుయెన్స్ అవుతాడా, లోకల్లో ఎవడో పక్కింటోడు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతాడా? నెక్స్ట్ ఆ తర్వాత
అంటే ఇక్కడ మీరు చెప్పే లెక్క ప్రకారం ఇన్ఫ్లుయెన్సర్స్ ఏమీ తప్పు లేదంటారా?
నేను వీళ్ళ తప్పు లేదు అనట్లా, అక్కడికే వస్తా, అవుట్ అండ్ అవుట్ నేను అదే చెప్తా చూడండి, నేను స్టెప్ బై స్టెప్ వస్తా. నెక్స్ట్ నేషనల్ లెవెల్లో అథెంటిక్ యాప్స్, ఇప్పుడు ఆహా అనే ఒక యాప్ ఉంది, మన మన వాళ్ళదే, తెలుగు వాళ్ళదే, ఓకేనా. దాంట్లో సర్కార్ అనే ఒక ప్రోగ్రాము సీజన్ ఫోర్ నడుస్తుంది ప్రజెంట్. ప్రతి సీజన్లోనూ పదిహేను ఇరవై ఎపిసోడ్లకి వాళ్ళు అప్లోడ్ చేస్తున్నారు. సుడిగాలి సుధీర్ అనే ఒక influencer or anchor or whoever, ఒక ఆర్టిస్ట్, ఒక హీరో మెటీరియల్, అతను కూడా తను దాంట్లో యాంకర్గా ఉన్నాడు. మొబీ బెట్ అనే కంపెనీ దాని ప్రమోటర్. మొబీ బెట్ ప్రెజెంట్స్ సర్కార్ అని చెప్పేసి ఆ ప్రోగ్రామ్ ఎలా డిజైన్ చేశారంటే, ఇప్పుడు కూడా ఉంది ఆహాలో, మీరు ఓపెన్ చేయండి, సెలబ్రిటీస్ వస్తారు, మీ మొబీ బెట్ బ్యాలెట్లోకి మేము మూడు వందలు మూడు వేలు మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు వేస్తున్నాం, ముందు బిడ్డింగ్ ఎవరు వేస్తారో చెప్పండి, ముందు బిడ్డింగ్ ఎవరు వేస్తారో చెప్పండి. అంటే అసలు ఆ గేమ్ షో డిజైన్ చేయబడిందే betting app, they are promoting the ఆ లెవెల్లో. ఇప్పుడు దీనివల్ల ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లా, ఇంటర్నేషనల్ క్రికెట్ వల్ల ఎవరు ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లా, ఎవరండి బయ్యా సన్నీ యాదవ్, ఎవరు ఈ హర్ష సాయి, ఎవరు వీళ్ళంతా ఈ యూట్యూబర్స్. నేషనల్ లెవెల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లా, వీళ్ళ వల్ల ఆత్మహత్యలు అవ్వట్లా. కానీ ఈ హర్ష సాయి చెప్పినందుకే వీడందరూ రేసుకు చచ్చిపోతున్నారు, మందు దాగి చచ్చిపోతున్నారు, బయ్యా సన్నీ యాదవ్ చేసినందుకు వీళ్ళందరూ చచ్చిపోతున్నారు అని చెప్పేసి ఇప్పుడు వీళ్ళని జైలు వేస్తున్నారు. మీరు ముందు కదా దేనికి నిషేధించాలి? ఇదంతా డైవర్షన్ డ్రామా. అంటే అసలు బెట్టింగ్ యాప్స్ని వీళ్ళే ఏదో తయారు చేసినట్టు, వాళ్ళే పుట్టించినట్టు, వాళ్ళే
కాదు కదా, ఇక్కడ వాళ్ళు పుట్టించారంట్లా, కానీ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ప్రజలకు అవగాహన కల్పించి ఇక్కడ వాళ్ళని అంటే లక్షలాది కోట్లాది రూపాయలు పోగొట్టుకున్నటువంటి గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు లేవా?
ఓకే ఆ లక్షలాది రూపాయలు వాడు సి ఇప్పుడు పది లక్షలు వస్తే వాడు చెప్తున్నాడా? పది లక్షలు పోతే ఏడుస్తున్నాడు. నిన్న ఎవడేమన్నాడు బెట్, వీడు చెప్పినందుకు నువ్వు వేయట్లా బెట్, నువ్వు దానికి అలవాటు పడ్డావు కాబట్టి బెట్టింగ్ వేస్తున్నావు. అలవాటు పడ్డోడు బెట్టింగ్ నుంచి మాన్పించాలంటే ఆ కంపెనీలు ఉండకూడదు. ఇప్పుడు పోన్ నిషేధించారు. ఇంతకుముందు పోన్ చూసే అత్యాచారాలు అవుతున్నాయండి అని చెప్పేసినప్పుడు పోన్ సైట్స్ అన్ని నిషేధించారు. ఆన్లైన్ నిషేధించడానికి ఎంతసేపు? ఇప్పుడు ఈ గూగుల్ ప్లే స్టోర్లో కానీ యాపిల్ స్టోర్లో కానీ మీకు ఆ యాప్స్ ఉండొద్దు. ఆ కంపెనీలను కదా నిషేధించాలి. అప్పుడు కంపెనీలను పూర్తిగా స్మాష్ చేస్తే ఎవడు నిన్ను ప్రమోట్ చేస్తాడు? ఆ ప్రమోటర్ని ఎవడు అడుగుతాడు డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయండి అని? అయినా సరే వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారంటే అప్పుడు కదా అరెస్ట్ చేయాలి, కోర్ లెవెల్లో కదా చేయాలి. ఇప్పుడు తాగుబోతు వల్ల, ఇప్పుడు మందు తాగడం వల్ల కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి అంటారు. మందు షాపులన్నీ ఇప్పుడు నెంబర్ వన్ యారీ బై రానా, ఇవన్నీ అన్ని మందులు బాగానే ప్రమోట్ చేస్తున్నారు.
మీరు అట్లా మీరు అట్లా మాట్లాడితే గుట్కా ఉందండి, గుట్కా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం బ్యాన్ చేసింది, స్టిల్ స్టిల్ బయట అమ్ముతూనే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ బ్యాన్ చేసింది. ఎస్ నో
అట్లా అట్లాంటప్పుడు మీరు దాని ప్రొడక్షన్ ఆపాలి కదా అంటే అది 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 లేదు కదా, కానీ బయట దొరుకుతూనే ఉంది మార్కెట్లో, నిషేధించబడిందే.
ఎగ్జా ఎగ్జాక్ట్లీ. అయితే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుట్కా నిషేధించారు, పాన్ మసాలాను అఫీషియల్గా అమ్ముకోమన్నారు. వీడేం చేస్తున్నాడు, పాన్ మసాలా కొంటున్నాడు. పాన్ మసాలా ఎప్పుడు గుట్కా అవుతుంది తెలుసా? దాంట్లో టొబాకో కలిస్తే ఒక సిగరెట్ కొనుక్కొని దీంట్లో కలిపి దాన్ని గుట్కా చేసేస్తున్నాడు వాడు.
సో నీకు అఫీషియల్ ప్రోడక్ట్ ఆపగలిగారు కానీ ముడి సరుకు నాపల, రెండు కలిస్తే గుట్కా అవుతుంది. సో తీసుకునేవాడు ఎలాగైనా తీసుకుంటున్నాడు. మీరు ఏది నిషేధించాలో అది నిషేధించకుండా వీళ్ళని అంటున్నారు. అండ్ ఇప్పుడు కూడా మొబీబెట్ నేను చెప్పింది అది ఆహా యాప్లో ఇప్పుడు నాలుగు సీజన్లు నడిచింది. మహా మహా సెలబ్రిటీలు అందరూ, సాయి పల్లవి లాంటి హీరోయిన్లు, పెద్ద పెద్ద హీరో హీరోయిన్లు వాళ్ళందరూ వచ్చి దాంట్లో కూర్చున్నారు. వాళ్ళ మొహం మీద ఇక్కడే ఉంటుంది మొబీబెట్ మొబీబెట్ అని కుర్చీ ముందే. దానివల్ల కూడా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వట్లేదు, జస్ట్ ఈ యూట్యూబర్లు చేయవల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారని ఎందుకు అంటున్నారు?
కానీ ఇప్పుడు ఇప్పుడు బెట్టింగ్ అనేది రద్దు చేయాలి, బ్యాన్ చేయాలి అనేది మీరు అంటున్నారు, చాలా మంది అంటున్నారు.
ఫస్ట్ బెట్టింగ్ యాప్లన్నీ నిషేధించాలి.
ఎస్, ఇది ఈ వాదన ఉంది.
ఎస్,
కానీ ఇప్పుడు యువ సామ్రాట్ పేరుతో బెట్టింగ్స్ మీద ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నటువంటి రవి అయితే, నేను గతంలో డీజీపీ కంప్లైంట్ చేసినా, చాలా మంది ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఇప్పుడు సజ్జనార్ గారు రియాక్ట్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ నాన్వేషణ అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆయన తోటి యూట్యూబర్లతోటి కాంపిటేటివ్ అంటే రైవలరీ పెంచుకోవడానికి వీళ్ళందరి మీద కొంత బురద వేస్తున్నాడు ఎక్కడో కూర్చొని అనే ఒక టాపిక్ కూడా తీసుకొస్తుంది. ఇది వాస్తవం అనుకోవచ్చా లేకుంటే ఎట్లా చూడాలి దీన్ని?
Okay done. ఇప్పుడు వాడెవడో వచ్చి లీడ్స్ ఇచ్చినంత మాత్రాన దాని నుంచి మన పోలీస్ వ్యవస్థ అలా పనిచేస్తుందని నేనైతే అనుకోను. ఎందుకంటే ఇప్పుడు అతను ఒక అడ్రస్ లేనివాడు, వాడు వాడు చిన్న ఏదో వీళ్ళు ఎలాగో అతను అలాగే. ఇంకా చెప్పాలి అంటే నేనే శుద్ధ పూసనని చెప్పుకునే హక్కు ఎవడికి లేదు. ఎవడు ఏంటో వాడికి తెలుసు. ఇప్పుడు నువ్వు అనే అతను ఈ బెట్టింగ్ యాప్ల కంటే ప్రమాదమైన వ్యక్తి తెలుసా? ఎట్లా అంటే ఎక్కడెక్కడో ఇంటర్నేషనల్కి వెళ్ళి బూతు పదాలతో ఉండే హోటల్ పేర్లకి వెళ్ళి వాటిని ప్రమోట్ చేస్తా చాలా నీచమైన పదాలన్నీ చెప్తా ఉంటాడు. అసలు ఆ లాంగ్వేజ్ కూడా చాలా దరిద్రంగా ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళకంటే ప్రమాదకరమైన వ్యక్తి అయినా ఇంకా చెప్పాలి అంటే అతని సలహాలు తీసుకొని మన పోలీస్ యంత్రాంగం నడుస్తుంది నేను అనుకోను. బట్
సలహాలు తీసుకోరు కదా అతనే, అంటే అతను ఫైట్ చేస్తున్నాడు, సజ్జనార్ గారు ట్వీట్లు చేస్తున్నారు, పోలీసులు కేసులు బుక్ చేస్తున్నారు.
ఆ ఫైటింగ్లో అర్థమే ఉంది. సో what ever, but ఇన్ని కేసులు చేసే కంటే వాళ్ళని ఎతికెతికి పట్టుకునే కంటే ఆ IT office I P address ఐదు నిమిషాలండి, వెంటనే తెలుస్తుంది. ఆ కంపెనీని సీజ్ చేసి పడేయండి. అయినా సరే యాప్స్ ఎందుకు వస్తాయి? గూగుల్కి అండ్ యాప్ స్టోర్కి నోటీసులు ఇవ్వండి, బెట్టింగ్కి సంబంధించి ఏది కూడా ఇండియాలో నిషేధం, మీరు ఇక్కడ ఆ యాప్స్ని ప్రమోట్ చేయొద్దు, అసలు డౌన్లోడ్ పెట్టొద్దు, ఇంకే కంట్రీలన్నా పెట్టుకోండి.
సేమ్ యాజ్ లైక్ టిక్ టాక్ లాగా.
ఎగ్జాక్ట్లీ దాన్ని బ్యాన్ చేస్తే కదా మిగతా అన్ని కంట్రోల్ అవుతాయి. ఇప్పుడు టిక్టాక్ చేసే వాళ్ళందరిని అరెస్ట్ చేశారా లేక టిక్టాక్ని బ్యాన్ చేశారా? ఎగ్జాంపుల్ తీసుకోండి. అంతేగా వీళ్ళు చేసేది అలాగే ఉంది. అంటే ఇదేంటంటే డైవర్షన్. ఈ కంపెనీలు అలాగే ఉంటాయి, వీళ్ళు ట్యాక్స్లు అలాగే కడతారు, ఆ ఎంప్లాయీస్ అలాగే పనిచేస్తారు. కాకపోతే వీళ్ళు చెప్పడం వల్లే అసలు అవి నడుస్తున్నాయి అనే ఒక డైవర్షన్. ముందు దీన్ని నిషేధించండి, అప్పుడు ఈజీ. అంటే ఇంకా చెప్పాలి అంటే మనకి ఇప్పుడు ఈ స్విగ్గీ, జొమాటో ఆన్లైన్లో కూడా అడ్డమైనవన్నీ దొరుకుతున్నాయి. దాంట్లో తాగే ఇప్పుడు నేను ఇప్పుడే మీకు ఒకటి చూపిస్తాను లైవ్లో. మనకి జెప్టో, స్విగ్గీ ఇవన్నీ ఇంటికేగా వచ్చేది.
అవును.
ఇన్స్టామార్ట్, ఇన్స్టామార్ట్లో కెమెరా కూడా చూపిస్తా. ఈ పేపర్స్ అన్నీ కూడా దీంట్లో ఏం వేసుకొని తాగుతారు? గంజాయి.
Hmm.
దీంట్లో గంజాయి వేసుకొనే తాగుతారు. రోల్స్ ఇవి. ఇది సిక్స్ రోల్స్ అరవై రూపాయలు అంట. ఈ పేపర్స్ కూడా కొన్ని పేపర్స్ అండ్ ఆ స్ట్రిప్స్ సపరేట్ ఉన్నాయి. ఇది ఆన్లైన్లో మనకి ఇంటికి దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు ఆర్డర్ చేస్తే పది నిమిషాల్లో వస్తుంది. మన స్టూడియో కూడా ఆర్డర్ చేస్తే పది నిమిషాల్లో వస్తుంది. ఇప్పుడు ఇది ఎవరు ఆర్డర్ చేస్తారు? గంజాయి తాగేవాడే ఆర్డర్ చేస్తాడు. ఇప్పుడు గంజాయి తాగే వాళ్ళ అడ్రస్ ఉంది మన దగ్గర. నువ్వు జెప్టో జొమాటోకి వెళ్ళి ఎవడరా ఇవి ఆర్డర్ చేస్తున్నాడు అంటే వాడు ఫోన్ నెంబర్తో అడ్రస్తో సహా చూపిస్తాడు, వీడు వాడు వాడు అని. నువ్వు వీళ్ళందరినీ పట్టుకొని నాలుగు ఉతికితే ఎవడు సప్లై చేస్తున్నాడు ఏంటి, సిటీకి గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవడానికి ఈ ఆపరేషన్ అంతా అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టదు. ఇట్లాంటి కోర్ నుంచి ఇలాంటివి చేస్తే ఏదో ఉంటుంది. అసలు సంబంధం లేకుండా యూట్యూబర్లని అసలు వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేశారని.
కనీసం కేసులు పెట్టి వాళ్ళు అరెస్టులు చేస్తే బెట్టింగ్ ఆడే వాళ్ళకన్నా భయం ఉంటుంది. అంటే మేము ఆడితే మేము తప్పు చేస్తున్నామని ఏమైనా తెలుసుకుంటారు కదా వాళ్ళు కూడా.
అయ్యో దేవుడా దేవుడా దేవుడా, అసలు సి బెట్టింగ్ల వల్లే బతుకులు చిన్న భిన్నం ఏం అవ్వట్లేదు. ఆడేవాడు ఎలాగైనా ఆడతాడు. నువ్వు ఈ మొత్తం అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఆపేసిన వాడు గోవా పోయి కెసినో అని ఆడతాడు, ఇంకో ఎక్కడికన్నా వెళ్ళి ఇంకోటి ఆడతాడు. సినిమాలు వస్తున్నాయండి మట్కా గిట్కా అని. ఇప్పుడు మొన్నటి వరకు మట్కా అంటే ఎవరికి తెలియదు. అదేదో సినిమా వచ్చింది మెగా ఫ్యామిలీ హీరో నుంచి. ఆయన వచ్చినప్పటి నుంచి అందరూ మట్కా అంటే ఏంటి, అరే దీని బదులు ఇదేదో ఆప్షన్ బాగుంది అని చెప్పి మట్కా ఆడుతున్నారు. ఇట్లా ఉంది పరిస్థితి. ఆడేవాడు ఎప్పుడు ఆడుతూనే ఉంటారు. మీరు నిషేధిస్తే ఆ కంపెనీలను నిషేధించండి, అసలు మార్కెట్లో లేకుండా చేయండి. ఇప్పుడు టిక్ టాక్ ఉంది, సేమ్ అలాగే బ్యాన్ చేస్తే ఆ జనాలందరూ ఎక్కడికి వెళ్ళారు? వేరే వేరే చోట్లకి వెళ్ళిపోయారు. రీల్స్ అని, యూట్యూబ్ రీల్స్ అని, షార్ట్స్ అని, అంతే. అట్లా మెయిన్ దాన్ని మీరు బ్యాన్ చేస్తే హీరో అవుతారు. వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తే ఎప్పటికీ జీరోగానే ఉంటారు. పైగా ఇది డైవర్షన్ డ్రామా అని అర్థమైపోతుంది.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా బెట్టింగ్స్ యాప్స్ని మూలాలను పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. స్పష్టంగా యాప్లని భారతదేశంలో నిషేధించాలి, ఆ కంపెనీలను కూడా క్లోజ్ చేయాలి. అప్పుడే దీనికి అడ్డుకట్టు పడే అవకాశం ఉంటుంది. కేవలం యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ లేకుంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని కేసులు నమోదు చేసి అరెస్టులు చేస్తే ఒరిగేది ఏమి ఉండదు. అంటే ఇది తాత్కాలిక ప్రయోజనం మాత్రమే, దీర్ఘకాలిక ఉపశమనంగా ఉండదు. సమాజానికి పట్టినటువంటి పీడ ఖచ్చితంగా కంపెనీలు క్లోజ్ అయితేనే వీడుతుంది అంటూ కూడా చెప్తున్నారు. అప్పుడు మాత్రమే ఈ సమాజానికి పట్టినటువంటి పీడ విరగడవుతుంది అంటున్నారు దాసరి విజ్ఞాన్. సో మీరు కూడా బెట్టింగ్ యాప్స్ పైన ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద పెడుతున్నటువంటి కేసులు ఎట్లా చూడాలి, మరోవైపు దీన్ని నిషేధించాలంటే ఏం చేయాలి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.